ఇంట్లో ఫంక్షన్స్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఉన్నప్పుడు సింపుల్గా ఉల్లిపాయతోటి ఈ విధంగా గోరింటాకు తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఎర్రగా పండుతుంది. తయారు చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. ఒక్కోసారి పిల్లలు గోరింటాకు కావాలని మారం చేస్తూ ఉంటారు కదండి. అలాంటప్పుడు సింపుల్గా ఈ విధంగా తయారు చేసేయండి. ఐదే ఐదు నిమిషాల్లోనే ఎర్రగా పండుతుంది. అలాగే రెండు మూడు రోజుల వరకు అస్సలు పోదండి. కెమికల్స్ ఉన్నటువంటి కోన్స్ కన్నా ఈ విధంగా న్యాచురల్గా ఇంట్లో తయారు చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. అలాగే రంగు కూడా చాలా మంచి రంగులో పండుతుందండి. ఇది వాష్ చేసినప్పటికీ ఒక ఐదు నిమిషాల తర్వాతకి ఇంకాస్త డార్క్ కలర్లోకి చేంజ్ అవుతుంది. ఇక మన ఇంట్లో ఎలాంటి సమస్యలున్నా శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి eight four double six nine two three zero one టూకి కాల్ చేయండి. గురూజీ లక్ష్మణ్ గారు జ్యోతిష్యం చెప్తారు. దూర ప్రాంతంలో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చేస్తారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎలాంటి సమస్యలకైనా సరే గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి, జ్యోతిష్యం చెప్పించుకోవచ్చు. ఇక లేట్ ఎందుకు, గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా ఈ విధంగా ఎర్రగా ఉన్నటువంటి ఉల్లిపాయలు తీసుకోవాలండి. ఎర్రగా ఉన్నటువంటి ఉల్లిపాయలు పొట్టు తీసుకుంటేనే గోరింటాకు అనేది చాలా మంచి రంగులో పండుతుంది. తెల్లగా ఉన్నటువంటి ఉల్లిపాయ పొట్టు తీసుకోవద్దండి. చూస్తున్నారు కదండి, చాలా ఎర్రగా ఉంది. ఈ పొట్టు తీసుకోవాలి. కొద్దిగంత పొట్టు తీసుకోండి. ఎలాగో మనము కూరల్లోకి ఉల్లిపాయలు కట్ చేస్తూ ఉంటాం కదండి, ఉల్లిపాయ పైన ఉన్నటువంటి పొట్టు తీసుకోవచ్చు. చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఎర్రగా ఉంటేనే గోరింటాకు అనేది మంచి రంగులో పండుతుంది. ఈ మాత్రం పొట్టు అయితే సరిపోతుందండి. ఇక ఒక స్టీల్ బౌల్ తీసుకొని ఇందులోకి ఉల్లిపాయ పొట్టు వేసుకోవాలి. ఇది instant mehndi లిక్విడ్ కాదండి, గిన్నె ఎక్కడా మాడదు. ఇక ఇందులోనే కొద్దిగంత వాటర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదండి, జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చిటికెడంతా ఉప్పు వేయండి. సేమ్ యాజ్ it ఈస్గా ఫాలో అయ్యారంటే గోరింటాకు చాలా మంచి రంగులో పండుతుందండి. ఇది మనం నార్మల్గా ఆకు గోరింటాకు వారం రోజులు ఉంటుంది కదండి, అలాగైతే ఉండదండి, రెండు లేదా మూడు రోజులు ఉంటుంది. ఇక ఇందులోనే నిమ్మ చెక్క వేసేయండి. అలాగే కొద్దిగంత జీలకర్ర కూడా వేసేయండి. అప్పటికప్పుడు గోరింటాకు మనకు చాలా అవసరం. గోరింటాకు పెట్టుకోవడం, ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నాయి, పిల్లలకి స్కూల్లో ఏవైనా స్కూల్ డేస్ లాంటి ఫంక్షన్స్ ఉంటాయి కదండి, అలాంటప్పుడు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇక జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి రంగు అనేది వాటర్లోకి రావాలండి. వాటర్ కలర్ అనేది చేంజ్ అవ్వాలి పూర్తిగా. ఇక స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి. instant mehndi చేసేటప్పుడు గిన్నెలు మాడుతూ ఉంటాయి కదండి, తర్వాత శుభ్రం చేసుకోవడం చాలా కష్టమైపోతూ ఉంటుంది. ఈ విధంగా తయారు చేసుకోవడం వల్ల ఏంటంటే ఎర్రగా పండుతుంది, గిన్నెలు అస్సలు మాడవండి. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి కలర్ అనేది వాటర్లోకి మిక్స్ అవుతుంది. సో మంచిగా వాటర్కి పట్టాలండి ఆ ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి రంగు అంతా. నిమ్మ చెక్క అలాగే వేసేయండి పిండకుండా. ఎందుకు అన్నది నేను తర్వాత చెప్తా చూడండి.
చాలామంది ఈ మధ్య మీరు మెహందీ వీడియోస్ పెట్టట్లేదక్క, మేము చాలా మిస్ అవుతున్నాం అంటున్నారు. కంటిన్యూగా పెడతానండి. సో మనది all in one channel కాబట్టి బ్యూటీ టిప్స్ ఉంటాయి, అదేనండి స్కిన్ వైట్ కావడానికి రెమెడీస్, హెయిర్ గ్రోత్ గురించి అన్నీ ఉంటాయండి. అన్ని రకాల హోమ్ రెమెడీస్ ఉంటాయి, అలాగే కిచెన్ టిప్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయండి. ఆల్ ఇన్ వన్ ఛానల్ కాబట్టి మెహందీ మెహందీ డిజైన్స్ అన్నీ ఉంటాయి. వన్ బై వన్గా నేను వీడియో చేస్తూనే ఉంటానండి. ఖచ్చితంగా మీరు మిస్ అవుతున్నారని నాకు తెలుసండి, చాలామంది కమెంట్ చేస్తున్నారు. సో చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ పొట్టులో ఉన్నటువంటి రంగు అనేది వాటర్కి వచ్చేసింది. ఇక టీ స్ట్రైనర్ తోటి వడగట్టేసుకోవాలండి. వాటర్ ఎక్కువగా వేయొద్దండి. మనం ఇందులోకి ముందుగా వాటర్ యాడ్ చేసాం కదండి, ఎక్కువ అవసరం లేదండి. ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసుకోండి. ఈ మాత్రం కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. ఈ లిక్విడ్ని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు అవసరమైనంత యూస్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ లిక్విడ్ అంతా కూడాను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇక కొద్దిగంతా కుంకుమ తీసుకోండి. మీకు ఏ కలర్ అందుబాటుగా ఉంటే ఆ కలర్, రెడ్ కానీ మెరూన్ రెడ్ కానీ కుంకుమ తీసుకోవాలండి కొద్దిగంత. ఇక ఇందులోకి ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ లిక్విడ్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much అండి. ఇప్పటి నుంచి కంటిన్యూగా మెహందీ వీడియోస్ కూడా పెడతానండి. సింపుల్గా ఇన్స్టెంట్గా గోరింటాకు ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టేటువంటి వీడియోస్ మీ వరకు వస్తాయి కదండి. అలాగే మీ అందమైన చేతులతోటి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి, నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది. ఇక ముందుగా మనం నిమ్మ చెక్క అలాగే వేసాం కదండి, కొద్దిగంత పిండేసుకోండి. ఈ రిమైనింగ్ నిమ్మ చెక్క మిగిలినటువంటి లిక్విడ్లో పిండుకొని స్టోర్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదండి, సేమ్ యాజ్ it ఈస్గా ఫాలో అయ్యారంటే మంచి రంగులో పండుతుంది. ముందుగా మనం ఉల్లిపాయ పొట్టుతో పాటు వాటర్ వేసి మరిగించాం కదండి. వాటర్ ఎక్కువగా వేయొద్దండి, కలర్ ఎక్కువ రాదండి. చూస్తున్నారు కదండి, కన్సిస్టెన్సీ ఇలా ఉంటే సరిపోతుంది. ఈ రిమైనింగ్ లిక్విడ్లో నిమ్మ చెక్కలో ఇంకాస్త నిమ్మరసం ఉంది కదండి, అది పిండేసుకొని ఒక ప్లాస్టిక్ డబ్బీలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా అస్సలు పాడవదండి. లేదంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూస్తున్నారు. ఇక నేను మా బాబు చేతికి గోరింటాకు వేసి చూపిస్తా చూడండి. ఆల్రెడీ నా చేతికి కాస్త గోరింటాకు ఉంది, అందుకని చెప్పి నేను మా బాబు చేతికి గోరింటాకు పెడుతున్నానండి. ఈ డిజైన్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది, చాలా యూనిక్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. చాలామంది ఏంటంటే డిజైన్ వేసేది కూడా చూపించండి, మేము కూడా డిజైన్ వేసుకోవడానికి ఉపయోగపడుతుంది కదా అంటున్నారు. సో కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టి చూపిస్తున్నానండి, లేదంటే వీడియో ఎక్కువ లెంత్ అవుతుందన్నమాట. అంటే వీడియో లెంత్ ఎక్కువైపోతే చూడడానికి బోర్ కొట్టినట్టుగా ఉంటుంది కదా అని చెప్పి నేను కాస్త ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. ఇంతకీ మీకు ఈ వీడియో నచ్చిందా లేదా అనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోవద్దండి. సో ఇప్పటి వరకు మీరు వీడియోకి లైక్ చేయకపోతే ప్లీజ్ అండి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది, వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కదండి. సో చూస్తున్నారు కదండి, ఇక ఐదు నిమిషాల్లోనే మంచిగా డ్రై అయిపోతుంది. ఇక డ్రై అయిన తర్వాత చూపిస్తా చూడండి.
చాలా సింపుల్ కదండి ఈ మెథడ్లో గోరింటాకు. ఇంకా ఇన్స్టెంట్గా కొన్ని వందల రకాల గోరింటాకు ఐడియాస్ ఉన్నాయండి, వన్ బై వన్గా చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లో చాలా మెహందీ వీడియోస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ కూడా చూసేయండి. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత ఇక వాష్ చేసేయటమేనండి. ఇది మంచి డార్క్ షేడ్లోకి రావడానికి కొన్ని టిప్స్ కూడా చెప్తా చూడండి. వాష్ చేసిన తర్వాత కొద్దిసేపటికి ఇంకాస్త డార్క్ కలర్ అనేది కనపడుతుందండి. వాష్ చేసినప్పటికన్నా ఇంకాసేపటి తర్వాత చూసుకున్నట్లయితే ఇంకాస్త డార్క్ కలర్లోకి టర్న్ అవుతుందండి. సో చాలామంది ఏంటంటే వాష్ చేసిన తర్వాత జస్ట్ అలాగే వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా కొద్దిగంతా కోకోనట్ ఆయిల్ అప్లై చేయండి, ఎక్కువ రోజుల వరకు ఉంటుంది. అలాగే డార్క్ షేడ్లోకి టర్న్ అవుతుందండి. చూస్తున్నారు కదండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అంతా వాష్ చేశాక చూపిస్తా చూడండి. ఇంకా చాలామంది మన ఛానల్లోని హోమ్ రెమెడీస్ని ట్రై చేసి చాలా మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారండి. Thank you so much అండి. మీరు కూడా ఈ సింపుల్ రెమెడీని తప్పకుండా ట్రై చేయండి. సేమ్ యాజ్ it ఈస్గా ఫాలో అయ్యారంటే చాలా మంచి రంగులో పండుతుంది. ఇంకా మన ఛానల్లో kitchen tips, beauty tips, tailoring tips అన్నీ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి వీడియోస్ అనేవి మీ వరకు వస్తాయి. మళ్ళీ మళ్ళీ అడుగుతుంది ఏంటి అనుకుంటున్నారా? చాలామంది ఏంటంటే కంటిన్యూగా చూడండి, స్కిప్ చేస్తూ చూస్తారు. సో అందుకని నేను మళ్ళీ చెప్తున్నా. సో ఎప్పుడైనా సరే స్కిప్ చేస్తూ చూడడం వల్ల ఏంటంటే సగం అర్థమవుతుంది, సగం అర్థమవ్వదు. అందుకే స్కిప్ చేయకుండా చూసామంటే బాగా అర్థమవుతుందండి. చూస్తున్నారు కదండి, ఉల్లిపాయ పొట్టు కలరే వచ్చింది దగ్గర దగ్గర, కాస్త డిఫరెంట్గా ఉంటుంది. చాలా బాగుంటుందండి చేతుల నిండుగా. మీరు డిజైన్ కాకుండా చందమామల్లాగా కూడా పెట్టేసుకోవచ్చండి. ఇంకా సన్నగా రావాలి డిజైన్ అనుకున్నట్లయితే అగరబత్తిని వెలిగించిన తర్వాత పుల్ల ఉంటుంది కదండి, ఆ పుల్లతోటి కూడా సింపుల్గా డిజైన్స్ అనేవి వేసుకోవచ్చు. అంటే సన్నగా వస్తుందండి, సేమ్ కోన్తో వేస్తే ఎలాగ వస్తుందో అలాగ వస్తుంది. నేను అగ్గిపుల్లతోటి వేసాను కాబట్టి డిజైన్ అనేది కాస్త వెడల్పుగా వచ్చింది. చాలా సింపుల్గా ఉందండి డిజైన్, మీరు కూడా ట్రై చేయండి. రాబోయే వీడియోస్లో కూడా మెహందీకి సంబంధించిన videos, mehndi designs, beauty tips అన్నీ చూపిస్తూనే ఉంటానండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.